హలో అండి, welcome to my channel Rama vantakalu. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ tamato Pappu. Tamato Pappu చాలా రుచిగా కమ్మగా రావడానికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకుని స్టవ్ మీద దోరగా వేయించి 2-3 సార్లు కడిగి ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి పప్పుని కుక్ చేయండి. అలా చేయడం వల్ల పప్పు చాలా కమ్మగా వస్తుంది. పప్పు సగం ఉడికిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసుకుని ఒకసారి గరిటెతో కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకొని గరిటెతో కలిపి మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, పప్పు దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, పప్పు పూర్తిగా కుక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం కస్తూరి మేతి వేసుకొని గరిటెతో కలిపి మూత పెట్టి పప్పుని పక్కన పెట్టుకుందాం. పప్పుకి తాలింపు రెడీ చేసుకుందామండి. తాలింపు కోసం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎనిమిరపకాయలు, ధనియాలు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, కరివేపాకు వేసుకుని పప్పుకి తాలింపుని రెడీ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఈ వేడి వేడి తాలింపుని పప్పులో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, పప్పు రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు కొత్తిమీరతో పప్పుని గార్నిష్ చేసుకుంటే మనకి tamato Pappu అనేది రెడీ అయిపోయింది. ఈ పప్పు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెం ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మా రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్.